Hi friends, welcome to my vlog. ఈరోజు అయితే నేను మినపట్టు అయితే నానబెట్టాను. ఇది మినుములు అయితే నానబోసుకుంటున్నాను. అసలు మినుములు ఎందుకు నానబోసుకుంటున్నానంటే ఇంటికి వెళ్ళినప్పుడు మినపప్పు అయిపోయిందని చెప్పి లేటుగా చెప్పాను అనమాట. ఇక మా వాళ్ళు ఏంటంటే మినుములే ఉంచుకొని ఎప్పటికప్పుడు తిరగల్లో ఆడించుకుంటారు, బద్దగా చేసుకుంటారు. ఇక నేనైతే మర్చిపోయి చెప్పలేదనమాట, మనకు అలవాట్లేదు కదా ఇలా తిరగలతో తిప్పుకుంటాము అని చెప్పేసి ఇక నేనైతే చెప్పలేదు. ఇక దానివల్ల ఏమైందంటే మినుములే తెచ్చేసుకున్నాను. ఇక్కడ ఏమో మిల్లులో ఆడించుకోవచ్చు అవుతుందేమో అన్నట్టుగా ఒక టూ త్రీ కేజెస్ అయితే తెచ్చుకున్నాను. కానీ తీరా చూస్తే ఇక్కడ ఆడించట్లేదు అనమాట, మిల్లులో ఎక్కడ ఆడించట్లేదు. అందరూ ఎక్కడ అడిగినా సరే మిల్లులో పొట్టుగానే చేస్తాము, అంటే పౌడర్గానే చేస్తాం, కానీ ఇలా బద్దలాగా అయితే చేసేది అయితే లేదు అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇక అందుకని చేసేది ఏం లేక నా దగ్గర ఉన్న కొంచెం మినపప్పు కూడా బద్ద మినపప్పు అయిపోయింది. ఇక చేసేది ఏం లేక ఇలాగ మినుములే అయితే నానబెట్టుకుంటున్నాను. ఈ మినుములు కూడా ఇప్పుడు బద్ద మినపప్పు అయితే నైటే నానబెట్టుకుంటాం కదా, కానీ ఈ మినుములు ఏం చేయాల్సి వస్తుందంటే ఉదయమే నానబెట్టేసుకోవాల్సింది. ఆల్రెడీ ఒక టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటేనే దీని నెక్స్ట్ డే టిఫిన్ కోసం ఈ మినుములు అయితే నానబెట్టుకోవాల్సి వస్తుంది. అందువల్ల ఇబ్బంది అవుతుందన్నమాట. ఇక దీనిలో ఉన్న మట్టి పిల్లలు అవన్నీ కూడా నాకు తీయటం రావట్లేదు. ఇక ఏం చేస్తాం, తప్పదు కదా. ఇక అలాగే నానబెట్టుకొని కడిగేటప్పుడు మాత్రం రెండు మూడు సార్లు బాగా నలిపేసుకొని కడుక్కుంటున్నాను అనమాట. అలా అయితేనే క్లీన్ అవుతుంది. ఇక పొట్టు కూడా ఎక్కువగా క్లీన్ అవ్వట్లేదు అనమాట. ఇక ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అయితే క్లీన్ అవుతుంది. చూసారు కదా పొట్టు అయితే నల్ల నల్లగా ఎలా కనపడుతుందో. ఇక ప్రస్తుతానికి అయితే అలాగే యూస్ చేసేస్తున్నాను, ఇక అలాగే గడిచిపోతుంది అనమాట. ఇక ఇంట్లో ఇడ్లీ రవ్వ కూడా అయిపోయింది. ఇడ్లీ రవ్వ అయిపోవడం వల్ల ఇక డైలీ మినపట్టే అవుతుంది. వీళ్ళకి బియ్యం పోసి అట్లేస్తే నచ్చదనమాట. ఇక నేను ఒక్కదాన్నే తినాలి ఉదయం నుంచి సాయంత్రం వరకు వాటిని. అందుకని చెప్పి ఇక వాళ్ళకి నచ్చేటట్టుగానే మినపట్టే వేస్తున్నాను. కొన్ని రోజులు ఏమో ఆవిరి కుడుము, కొన్ని రోజులు ఏమో మినపట్టు అలా వేస్తూ వచ్చాను అనమాట. ఇక ఆ తర్వాత ఉసిరికాయలు అయితే అయిపోయినాయి, రాతి ఉసిరికాయలు. అవి అయిపోవడం వల్ల ఏం చేశానంటే జామాకులు జామాకులు తెచ్చుకొని జామాకులతో టీ అయితే చేసుకొని తాగాను. రీసెంట్గానే విన్నాను జామాకుల వల్ల యూజెస్, అందుకని చెప్పి జామాకులతో అయితే టీ పెట్టాను ఉదయాన్నే. నా వరకే పెట్టుకున్నాను, ఇక మా వారికి అవన్నీ అలవాటు ఉండదు. ఎట్లా కొట్లా ఉసిరికాయ వాటర్ అయితే అలవాటు చేయగలిగాను, కానీ జామాకైతే ఇంకా ఇంట్రడ్యూస్ చేయలేదు. ఇక నేను తాగిన తర్వాత ఎలా ఉంటుందో అని టేస్ట్ చేసి తర్వాత ఇద్దరం తాగొచ్చులే అన్నట్టుగా నేను ఒక్కదాన్నే పెట్టుకున్నాను ఆ రోజు వరకు. ఫస్ట్ టైం కాసుకున్నాను అనమాట జామాకైతే. నాకైతే ఒక రోజులో ఏమీ తెలియలేదు, అంటే కొంచెం ఫ్రీనెస్ అలా అనిపిస్తుంది కదా ఏమన్నా కొత్తగా చేంజ్ చేసుకున్నప్పుడు, నాకు అలాంటిది ఏమి అనిపించలేదు అనమాట. డైలీ ఎలా ఉంటుందో రొటీన్గానే అనిపించింది. ఇక మా బాబు కోసం అని చెప్పి చిన్న కాలీఫ్లవర్ ఉంటే అదొకటైతే కట్ చేసి ఇగురులాగా వేసాను అనమాట. వాడికి కాలీఫ్లవర్ కూర అంటే చాలా ఇష్టము, అందుకని చెప్పి వాడి కోసం ఇగురు అనేది వేసాను అనమాట. చాలా చిన్న పువ్వు, ఇక మా కోసం అయితే రాదు అది. ఇక మా వాడికి ఒక్కడికే ఇలా ఇగురులాగా చేసేసి క్యారేజ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇక ఆ తర్వాత అట్టు కూడా వేసాను. ఇక అట్టు అయితే ఒక పక్కన ఫ్రై అవుతూ ఉంది, ఇంకో పక్కన అయితే అన్నం కూడా కలిపేసి బాక్స్లో అయితే ప్యాక్ చేసేస్తున్నాను. ఇలా రెండు రెండు పనులు ఒకేసారి చేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం త్వరగా అయిపోయింది అన్నట్టుగా ఉంటుందన్నమాట. అది కాకుండా కొంచెం లేట్ అయింది ఆ రోజు, అందుకనే గబగబా చేసేస్తున్నాను. ఇక వెంటనే ఈ పనులన్నీ వంటగదిలో ముగించుకున్న తర్వాత ఇక మా వాడికైతే బ్రష్ చేయించేసి స్నానం కూడా చేయించేసాను. చేయించేసి ఇక యూనిఫామ్ అయితే తొడిగేసి టిఫిన్ అయితే పెట్టాను అనమాట. ఇక వాడికి ఎప్పుడు ఈ మినపట్టు చేసినా సరే బెల్లంతో బెల్లం పాకం అయితే చేసి ఇచ్చేదాన్ని. ఇక ఆ రోజు టైం లేకపోవడం వల్ల కొంచెం చిటికెడంత పంచదార అయితే రాలిపోయాను అనమాట. ఇక దాంతోనే తింటున్నాడు. ఇక వాడు ఇలాగా స్వీట్తో కలిపి ఏ టిఫిన్ అయినా సరే చాలా ఇష్టంగా తింటాడు. ఎంత అయిష్టమైనా సరే ఇక స్వీట్ ఉంటే పక్కన ఖచ్చితంగా తినేస్తాడనమాట. ఇక అందుకని చెప్పి లేట్ చేయొద్దని పంచదార వేసాను, కొద్దిగా వేసానులేండి. ఇక కొంచెం వేసుకొని తినేసి ఇక మా వాడైతే రెడీ అయిపోతున్నాడు. ఇక పౌడర్ అయితే అప్లై చేసేస్తున్నాను. ఇక నార్మల్ డేస్లో అయితే ఆ సాక్స్లు షూస్ అన్నీ వాడే వేసుకుంటాడు, కానీ ఇక ఆ రోజు మాత్రం లేట్ అయిందని చెప్పి నేనే చకా చకా వేసాను. ముందైతే వాడు వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత వాళ్ళ డాడీ అయితే నిదానంగా వెనకెళ్ళారనమాట. ఇక ఈ చెట్లు అయితే నేను అంతకుముందు వేసానని చెప్పాను కదా, ఈ మెంతం కూర వచ్చింది, కొంచెం కొంచెం తెంపేసి మా వాడికే క్యారేజ్లోకి ఎగ్గ పొరుట్లోకి వాటిలోకి వీటిల్లోకి అయితే వేసుకున్నాను. మంచిగా వచ్చిందనమాట మెంతికూర. ఇక తెంపిన తర్వాత కూడా ఒకటి రెండు మిగిలిపోయిన కాడలు ఉంటాయి కదా, వాటికి కూడా ఎగిరి పెట్టింది. పుదీనా కూడా తెంపాను. పుదీనా తెంపిన తర్వాత కూడా మళ్ళీ ఆకులు వచ్చాయి, మంచిగా ఎగురు వస్తుంది. అయితే పక్కన అయితే తులసి మొక్క, ఇక ఆ మొక్కనైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు, అదైతే వంగిపోయింది, అంటే ఒళ్ళిపోయినట్లుగా అయిపోయింది అనమాట. ఇక మనకు చేత అవ్వట్లేదు అది. ఇక దానికైతే వాటర్ పోస్తూ దానికోసం ఎదురు చూస్తున్నాం అనమాట. ఇక మాకైతే కర్రీ సరిపోదని చెప్పాను కదా, ఇక్కడైతే నేను ఎండు చేప, కోడిగుడ్డు, ఉల్లిపాయ టమాటా అయితే చేస్తున్నాను. అయితే ఈ కర్రీ మా ఇంట్లో అయితే చేసేవాళ్ళు కాదనమాట. నాకు ఊహ తెలిసిన కాడ నుంచి అయితే ఒక్కసారి కూడా చేయలేదు మా ఇంట్లో ఈ కూర అయితే. ఇక నేను ఎక్కడ తిన్నాను అంటే ఫస్ట్ టైము మా అమ్మ వాళ్ళు, మా అమ్మ తాత వాళ్ళు సంఘ కాపరులుగా ఉన్నప్పుడు మమ్మల్ని అయితే సంఘస్థులు ఇంటికి తీసుకెళ్ళి అలాగ భోజనం చేసేవాళ్ళు అనమాట ఇంటికి వచ్చేటప్పుడు. ఇక వాళ్ళల్లో ఒకళ్ళు పల్లెకారులు ఉండేవాళ్ళు, వాళ్ళైతే చేసి పెట్టారనమాట. ఫస్ట్ టైం అక్కడ తిన్నాము. ఇక తర్వాత మా ఫ్రెండే ఇంకొక ఆమె వాళ్ళు చేపలు పట్టేవాళ్ళు అనమాట. ఇక వాళ్ళ ఇంట్లో ఒకసారి తిన్నాను అనమాట. ఇక అప్పటి నుంచి కూర చేసుకోవాలి చేసుకోవాలి అనిపిస్తూ ఉండేది. మధ్య మధ్యలో చేశాను కానీ కాకపోతే షేర్ చేయలేదు ఎప్పుడు కూడాను. చాలా బాగుంటుంది కూర అయితే. చేసుకునే విధానం చాలా సింపుల్గా ఉన్నా సరే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే చప్పిళ్ళు అయిపోయినాయి. ఇవి మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం ఉప్పు చేపలు అయితే తెచ్చుకున్నాను, చప్పిళ్ళు దొరకలేదు. ఇవి కూడా ఒక ఐదు చేపల వరకు తెచ్చుకున్నాను అంతే. మళ్ళీ వెళ్ళొచ్చులే అప్పుడు తీసుకోవచ్చులే అన్నట్టుగా. ఇక ఈ ఉప్పు చేపతోనే ఇక కూర అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది కూర అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక చాలా ఈజీ ప్రాసెస్, చూస్తేనే అర్థమైపోతుంది. అందుకని చెప్పి నేనేమైతే ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. కాకుంటే ఒక్క టిప్పు, ఉప్పు చేప మంచిగా ఫ్రై అయిన తర్వాతే గంటె పెట్టి తిప్పాలన్నమాట. వేసిన వెంటనే గంటె పెట్టి తిప్పితే కూర ఉప్పు చేప అనేది నుజ్జు నుజ్జు అయిపోతుంది, బాగోదు, నీసు వాసన కూడా వస్తుంది. అందుకనే ఉప్పు చేప మంచిగా ప్రాపర్గా ఫ్రై అయిన తర్వాత మాత్రమే గంటె పెట్టి తిప్పుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి, బాయ్.